18వ వచనం చదవండి.
యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు,
యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు, రండి మన వివాదము తీర్చుకుందాము,
రండి మన వివాదము తీర్చుకొందుము. మీ పాపములు రక్తము వలె ఎర్రవినైనను అవి హిమము వలె తెల్లబడును.
మీ పాపం రక్తం వల్లే ఎర్రవైనను అవి హిమం వలె తెల్లబడును. ఇక్కడ ప్రభు సర్వసృష్టి దేవునిని పిలుస్తున్నాడండి. ఎంతకాలం ఈ పాపము చేస్తూ, ఎంతకాలం దేవుని విరోధంగా నడుస్తూ జీవిస్తూ ఉంటావు? రా నా దగ్గరికి, రండి నా దగ్గరికి పిలుస్తున్నాడండి. బహుశా ఎన్ని దినాలు నువ్వు చర్చికి వస్తున్నావు కాదు, ఎన్నిసార్లు ప్రార్థన చేయించుకున్న పాస్టర్తో ప్రార్థన చేయించుకున్న ప్రయోజనం లేదండి. దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. ఏమని? రండి, ఏం చేద్దాం, మన వివాదము తీర్చుకుందాము, మీ పాపము రక్తం వల్ల ఎర్రమైనప్పుడు హిమము కంటే తెల్లగా చేస్తానంటున్నాడు. పాపం అంట ఎలా ఉన్నాయంట? ఎర్రగా కనబడుతున్నాయంట. అందుకే కింద చదువుతాం ప్రియమైన బిల్లారా, మీ చేతులు చాపినప్పుడు ఇక్కడ కింద ఇక్కడైనా 15వ వచనం చదవండి.
మీరు మీ చేతులు చాపునప్పుడు
మీరు మీ చేతులు చాపినప్పుడు
మిమ్మును చూడక నా కన్నులు కప్పుకొందును.
మిమ్మల్ని చూడక నా కనులు కప్పుకొందును, మీరు బావుగా ప్రార్థన చేసినాను నేను వినను, మీ చేతులు రక్తంతో నిండి ఉన్నవి, మిమ్మల్ని కడుక్కోండి, శుద్ధి చేసుకొనుడి అన్నాడు.
మీరు బహుగా ప్రార్థన చేసినను నేను వినను. మీ చేతులు రక్తముతో నిండి ఉన్నవి, మిమ్మును కడుగుకొనుడి.
పాపములో ఉంటూ పాపం జరిగిస్తూ ఎంత నువ్వు ప్రార్థన చేసినా కూడా నేను చేయను, నీ ప్రార్థన నేను విననంటున్నాడండి. ఎందుకంటే మీరు చేతులు చాపుతున్నారు. అవును, మీకు అనేకమైన కష్టాలు ఉన్నాయి, శ్రమలు ఉన్నాయి, బాధలు ఉన్నాయి, రోగాలు ఉన్నాయి, పరిస్థితులు అనేకలు ఉన్నప్పటికీ అనేక సార్లు దేవుని దగ్గర చేతులు ఎత్తి కన్నీటితో ప్రార్థన చేస్తుండొచ్చు. కానీ నీ ప్రార్థన ఏం చేయట్లేదు, వెళ్ళట్లేదు. ఎందుకో తెలుసా? నీ యొక్క చేతులు ఇదెంత ఉన్నాయంట? రక్తములు ఎర్రగా కనబడుతున్నాయంట చేతులు చాపుతున్నప్పుడు అండి. ప్రేమలారా, అందుకంటే రండి వచ్చి వివాదము తీర్చు. వివాదం అంటే ఏంటిది? ఓ రా మాట్లాడుకుందాం నా దగ్గర, నీ పాపాలు నా దగ్గర ఒప్పుకో, మారు మనసు పొందు అని దేవుడు ఏం చేస్తున్నాడు? పిలుస్తున్నాడండి.